నమస్కారం. ఉపాధ్యాయ మిత్రులందరికీ నూతన విద్యా సంవత్సర శుభాభినందనలు. ఉపాధ్యాయ మిత్రులారా, ఈ మాసం మనం చర్చించే ప్రధాన అంశం ఏమిటంటే, ఈ విద్యా సంవత్సరంలో మనం ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకుని ముందుకు వెళ్ళాలి అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా మనం అనుకున్నటువంటి గమ్యాన్ని చేరాలి అని అంటే ఒక స్పష్టమైన ప్రణాళిక, ఒక లక్ష్యము మనకు అవసరమవుతాయి అని అన్నది మనందరికీ తెలిసిన విషయం. అయితే మన పాఠశాల వ్యవస్థలో మనం ఎలాంటి లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకెళ్ళాలి అని చూసినప్పుడు ప్రధానంగా మనం సాధించాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, పిల్లలందరూ కూడా చదవడం, రాయడం అన్న రెండు అంశాలలో పట్టు సాధించేలాగా చూడడం అన్నది మన లక్ష్యం కావాలి. అయితే ఉపాధ్యాయులందరూ కూడా ఈ దిశలో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలిస్ ఇన్ వండర్ల్యాండ్ అన్నటువంటి పుస్తకంలో ఒక కొయ్య గుర్రం కథ ఉంటుంది. ఆ కొయ్య గుర్రం మీద కూర్చుని స్వారీ చేస్తున్నప్పుడు స్వారీ చేస్తూనే ఉంటాం, కానీ ఎప్పుడు చూసినా కూడా మనం అదే ప్రదేశంలో ఉంటాం. అలాగే మనం చేస్తున్నటువంటి చాలా ప్రయత్నాలు ఇవన్నీ కూడా లక్ష్యాన్ని సాధించే సందర్భాల్లో అంతగా ఫలితాలను ఇవ్వటం లేదు. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే, ప్రధానంగా పిల్లలందరూ చదవడం, రాయడం ఈ విద్యా సంవత్సరంలో సాధించేలాగా చూడాలి అన్నటువంటి లక్ష్యంతో మనం ఒక ప్రణాళికని ఏర్పాటు చేసుకుని ఆ దిశగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఇందుకు ఎలాంటి బోధనా పద్ధతులు పాటించాలి, ఎలాంటి బోధనా సామగ్రిని మనం అనుసరించాలి అన్నటువంటి విషయం ఉపాధ్యాయుని యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశం. తనకున్నటువంటి సౌకర్యాలు, అక్కడున్నటువంటి పరిస్థితులు వీటిని దృష్టిలో ఉంచుకుని ఉపాధ్యాయుడు ఏ విధమైనటువంటి పద్ధతినైనా ఆచరించడానికి అవకాశం ఉందన్నమాట. అయితే మన ప్రధాన లక్ష్యం ఏముండాలి? తప్పనిసరిగా పిల్లలకి చదవడం, రాయడం వచ్చేలాగా మనం కృషి చేయడం అన్నది కనిపించాలి. ఇందుకోసం మనం చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైన పని ఏమిటి అని అంటే, తప్పనిసరిగా ప్రతిరోజు ఈ రెండు లక్ష్యాల సాధన కోసం మనం తగినంత సమయాన్ని కేటాయించాలి. అయితే మనం పాఠ్య ప్రణాళిక, సిలబస్ పూర్తి చేయాలన్నటువంటి తొందరలో పిల్లలు చదవడం, రాయడం అన్నటువంటి అంశాల మీద దృష్టి పెట్టడం చాలా తక్కువగా ఉంటుంది. అంచేత మనం ప్రతిరోజు కూడా తప్పనిసరిగా కొంత సమయాన్ని ఈ కార్యక్రమం కోసం కేటాయించడం అన్నది అవసరం అన్నమాట. అయితే ఈ లక్ష్యాన్ని తొందరగా సాధించాలి అని అంటే ఒక సులభమైనటువంటి మార్గం ఏమిటి అంటే, పాఠ్యపుస్తకాల మీద చేసే ప్రయత్నాలతో పాటుగా కథల పుస్తకాలని, కథావాచకాలని, వార్తాపత్రికలని ఉపయోగించి పిల్లల్లో చదివే నైపుణ్యాన్ని, రాసే నైపుణ్యాన్ని పెంపొందించడానికి చాలా సులభంగా మనం సాధించవచ్చు అన్నమాట. అందుకని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ విద్యా సంవత్సరంలో మనం ఏర్పరచుకోవాల్సినటువంటి ప్రధానమైన లక్ష్యం ఏంటంటే, అటు సిలబస్ పూర్తి చేయడంతో పాటు పిల్లలందరూ కూడా తప్పనిసరిగా చదివేలాగా, రాసేలాగా మనందరం లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని సాధించే దిశగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని ఆశిస్తూ అందరికీ మరొకసారి నూతన విద్యా సంవత్సర శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.